ఇది ఇక్కడ టైలర్ కామర్ట్మెంట్ ఫిష్ మార్కెట్ కామర్సెన్స్న కల ఇదరా తాడి పెరిగెడు పెరగ బుద్ధదానికి ఒరేయ్ నీ హైట్ కి ను మాటడే మాటలకు ఏమైనా సంబంధం ఉంటా హైట్ కి దీనికి నువ్వు కొట్టావా ఏ డౌటా అమ్మ అల్దే కన్ఫర్మ్ నేన స్టార్ అగో నాకు నిద్ర వస్తుందండి నాకు రావట్లేదు అవనరే నా మొలంగ సాఫ్ట్‌వేర్ ఇండస్ట్రీ సర్వనాశమైపోతున్నా అమ్మ మరి ఇందాక అన్నావు నేను కన్నాలు వేసుకుని బతకాలా అక్కర్లేదండి అమ్మా మన ఇందాక అన్నావు అవును మేమందరూ టికెట్ లేకనే ప్రయాణం చేస్తున్నావా అన్నా ఉంటారు సార్ అన్నాడు మర్చిపోయినా ఇందాక టీసీ చేయి లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారు నువ్వు ఏలు ఇచ్చేస్తాను ఏదో వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు సార్ ఐదు వందలే కాదు అవసరం అంటారా నీకు వివరాలు వదిలేండి నేనే ఇస్తాను అమ్మా వంద రెండు కానీ ఇందాక నాకు మడత ఏంట్రా చెప్పు ఓహో కొట్టే ముందులో మడత పెడతారా ఏ చూపించవు సరే చూపించరా చూపించా మళ్ళీ చూపించా ఓ అదా చూ అబ్బాయి ఎలా కాదండి మీరు ఎలాగడుతున్నారంటే అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి

కొట్టనంటే పాడతాను సార్ పాడితే కొట్టను రా నాకు అర్థం కాలేదు సార్ నెమ్మదిగానే అర్థమవుతాయి కానీ నాకు కూర్చో కూర్చోరా పాడు పాడు గజాలా ఓకే వన్ మినిట్ సార్ మా వింత ఓకే ఓకే సార్ ఓకే రాబోయి చందమా

సతిపతి కోరే బలమే నటనలు నేర్పెను చాలా చాలా బాగా వచ్చింది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ టు యూ ఉంది నేను వస్తాను సార్ ఏతా కూర్చో ఆ సఫారీగా లేట్రా ఎవరు బొక్క సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడు ఎందుకు పీకారండి ఆ బొక్క కానీ గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క ఏమిటి గజాల గారు ఏమిటి వధం నుంచి చెందు రైతు అనుకుంటారు రైతు బాగా అనుకుంటారు వాళ్ళు రమ్మంటున్నారండి ఏమిటి వాళ్ళు రమ్మంటే వెళ్ళిపోతారు ఏమిటి ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గు లేదు పరిస్థితులు వేరు బొక్కాజీ ఏమిటండి పరిస్థితి ఏమిటి వాడతో పరిగేమిటి వదండి చెబుతా నా సంగతి తెలియదు వాళ్ళకి

మసగ మసక చీకటిలో మల్లె తోట వెనకాల కలుసుకో నీ మన శైలని దుతుంది మన శైలని దొరుకుతుంది

నువ్వు వచ్చావేంట్రా అవున్రా ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే ఎస్టీడీలో సోదేడతావా సోది నేనేమో నీకోసం రిస్క్ తీసుకోవాలా తప్పు పెనాల్టీ మాదా డబ్బులు సార్ అందరి దగ్గర పితృ చెప్తున్నావు ఈ డేవరాయి భోగి హెడ్ మాస్టరా అవును రే ఇందాకేంటారు అలా కొట్టేసావు ఏ అనుకుంటా వీడితో మాట్లాడి అతను పడుకుందా మే ఎక్కడ నిద్ర లేకుండా ఫీల్ అవుతుంటే మీరు పడుకుంటారా అయ్యే కుదరవు ఇక మేము పొడకం చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు ముసలి నన్ను గోమే కొట్టాడు నేను ఎంత ఫీల్ అవ్వాలా ఇంగ్లీష్ చూసా రేపు తెల్లారేసరికి నీది ముసలి సాతి గెలంతో పోతే నా పేరు ఎంటేసరా కాదు వైజాగ్ లో మాత్రం పెట్టుకోయారు సవాలు కూడా దొరకలేదు పీకిలు పీకిలు కోసేస్తా జాగ్రత్త నువ్వు చంపేయమంటే చంపేలా నువ్వు చచ్చినట్టు నీకు కూడా చదవవు కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రన్స్ లో ఉంటావు నువ్వు నరకం ఎంట్రన్స్ లో ఉంటారా నువ్వు వాళ్ళని చంపేస్తానని ఈడిపడిపోయాడేంటి వచ్చేస్తుంది ఏంటమ్మా ఏంటి ఏమైంది ఇదిగో ఈ అమ్మాయిలు ఎప్పుడు పోలీసులు ఫోన్ అమ్మా అమ్మా no ¡Ayú! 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 అన్యాయంగా ఇంకెవరు రాత్రి ఎంతో గొడవ చంపేసుకొని మేధించలేదు అతనితో మాట్లాడి పోలీసులు ఫోన్ చేయండి డీసీ చూసా నిలబడతాయి పోలీసులు